ఏంది బాబు సురేష్ బాబు, ఏంది ఈరోజు స్పెషలా?
ఈరోజు నాన్ వెజ్ సండే కదా.
అమ్మో, రొయ్యలు కదా, ఏడ పట్టుకొచ్చినావా?
రొయ్యి ఆడ ఏటు రొయ్యలు ఇవి
తెలుసులే, ఆడ అమ్ముతుంటే కొనుక్కొచ్చుంటావులే.
కాదు, ఆడ బట్టి
ఏవా
ఆయన కలిగి కనపడు. అయ్యా ఒక్క రొంత సాల్ట్ అయ్యా
హల్దీ
శ్రీమతి గారు, కొంచెం సాల్ట్.
ఇప్పుడు శ్రీమతి ఎందుకా మళ్ళీ నీకా?
కలుపు కలుపు.
అది మా ఊత పదం ఒక రొంత సాల్ట్ అది.
వద్దు.
పసుపు
అల్లం పేస్ట్.
ఇది నాటు బార్బీక్యూ అది పెట్టి కొద్ది.
పేస్టు.
ఇది కారప్పొడి అంటారు, మిరప్పొడి అంటారే అది.
ఏనాయనా ఇంకేమన్నా వెయ్యాలనా?
వేద్దాం అనుకుంటున్నా. ఒక రొంత నిమ్మకాయ, కొత్తిమీర గిత్తిమీర ఏమన్నా తెచ్చినా నాయన?
ఉన్నాయి.
అయితే అయ్యా నువ్వు ఆ కవర్ ఇటు ఇచ్చేసి. పాకు కొద్దిగా కర్రీవేపాకు, కర్రీ లీవ్స్ అంటారు తెలుసా?
సరే.
దీన్ని ఏమంటారు? ధనియా పత్రి, కొత్తిమీర. నెల్లూరులో ఏడైనా అది అంటారనుకో, ఏడైనా అది అంటారు అనుకో.
ఆడైనా అదే లేవాయా? అవి దేనికి? ఫ్లేవర్కా?
ఆ ఫ్లేవర్ ఏమిలే, కొంచెం కాలినప్పుడు సువాసన వస్తుంది.
అదే కదా ఫ్లేవర్ అనేది.
ఆహా, ఫ్లేవర్ అంటే అది వేరే. ఫ్లేవర్ అంటే మిక్సీకి వేసి దీంట్లో కలిపి దాన్ని వేస్తే మొత్తం దాన్ని కలిసిపోయి పనికొచ్చి పనికి రానట్టుగా ఉంటుంది అది.
సర్లే, కానీ
అయ్యో పుదీనా కూడా తెచ్చాడు నువ్వు,
నువ్వే కదా చెప్పింది తెమ్మనే.
పుదీనా కూడా తెచ్చినాడైనా. పుదీనా వల్ల కాళ్ళు వేయము, కాళ్ళు దబ్బర్లో వండేటప్పుడు అయితే కాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఆకులు, రెండు ఆకులు దుంచామా, ఊరికే వాసన ముక్కు చూపించినట్టు.
నిమ్మకాయ కూడా తెచ్చాను చూడయ్యా నీకా.
అమ్మ నిమ్మకాయ ఏంది సక్కంగా ఇట్ట కోసుకొని, సక్కంగా కోయకూడదు, ఎటు చూసిరాదు, అడ్డంకే కొయ్యాలవు.
గింజ లేకుండా ఇప్పుడు ఏంది బార్బీక్యూ నువ్వు చేసేదా? ఓహో, నానబెట్టుకుంటున్నావు ముందు.
అదే అది ఇంగ్లీష్ వాళ్ళు చెప్పినట్టు బార్బీక్యూ కాదు ఇది. ఎచ్చి పచ్చిగా కాల్చుకొని తినడం అంటారు దీన్ని. అట్టా ఎచ్చి పచ్చిగా చూస్తా ఉన్నా, నాకు చీకులు అంటారు, చీకులు ఇవి.
ఓహో, చీకులే అయ్యా ఇప్పుడు ఏమేది నువ్వా?
ఒక అర్ధ గంట సేపు వదిలేసామనుకుంటే అది మనం కలిపిన ఉప్పు, పసుపు, మిరప్పొడి ఇవన్నిటిని పీల్చుకొని, నిమ్మకాయ రసాన్ని అన్నీ రొయ్యలు పీల్చుకొని దాంట్లో నుంచి బయటకు వస్తాయి.
ఏంది నవరసాలా?
ఈ నవరసాలు కాదు, షడ్రుచులు సమ్మేళనం.
షడ్రుచులు. సరే
షడ్రుచులు అంటే చేదేయాలి. యాపాకు వంద పైన వేసుకుంటే పోలా.
సర్లే కానీ.
ఇక్కడ ఒక పుల్ల నాటుకుంటాం. ఇప్పుడు ఈ పక్క ఒక పుల్ల కొడతాం. ఏమయ్యో చూసా, అదే
కొట్టయ్యా. మ్యారినేట్ అయిందా?
అర్ధ గంట అయిపోయింది. ఇప్పుడు అయిపోయి ఉంటుంది. అయ్యిందా కాదు, అయిపోయి ఉంటుంది.
సరే అయితే నువ్వు చెప్తే కరెక్టేలే.
దాన్ని ఏం చేస్తామంటే ఇది ఒక సన్న కమ్మిది, ఏడైనా దొరుకుతుంది,
ఎనపది కాదు, స్టెయిన్లెస్ స్టీల్ ఉన్నట్టుందిలే, ఏం కాదు.
ఏడైనా దొరుకుతుంది. దాన్ని తీసుకున్నావా, దీనికి ఒకటి, దీనికి ఒకటి,
రెండు దానికి వేసావులే.
అదే దానికే ఒకటి.
ముందు ఒక 5 వేసుకో, దీనికి ఒక 5.
నేను చెప్పేది కూడా అదే, దీనికి ఒకటి దీనికి ఒకటి అంటున్నా అంటే దానికి దీనికి కాదు, నేను దానికని చెప్తా. ఇప్పుడు
సరే, మొత్తం అటు వేసుకోవాలన్నమాట.
వేసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుచ్చుకుంటా కదా. ఇప్పుడు ఒక నాటి
ఇట్టా మెల్లియాల చూసుకో, ఎంత వేయాలా.
వేసి ఇంకొంచెం కిందకి, ఇంకొంచెం కిందకి.
చాలా
ఇప్పుడు దీన్ని కూడా ఇట్టాను, ఇంకో నా ఇట్ట
ఏది బా సెగ.
సెగని ఇంక దెబ్బలే, ఇంక దెబ్బలే.
ఇంకో వాళ్ళు కూడా తిప్పు.
ఇప్పుడు మంట ఎక్కడుందో అక్కడికి వీటిని జరుపుకుంటాం అన్నమాట.
మళ్ళీ సర్దుకోవచ్చు, ముందు అక్కడ కట్టి.
వచ్చేసింది కదా,
ఒకరు గ్యాపులు పెట్టి మరీ చిక్కంగా పెట్టినట్టుండవా?
అది వస్తుంది.
అడ్జస్ట్మెంటా ముందు కట్టేసుకునే.
కట్టేసిన తర్వాత ఒక్క రోంత అట్ట సెగదగలే అనుకో, రొయ్య అనేది ముడుచుకుంటుంది.
సరే.
మంట రావాలేడా.
వంట ఇంకా రాలా.
బా సురేషా, భలే మడుతుంది సురేషా.
చూస్తావు నువ్వు,
అవునా, అస్సలు వస్తుంది సౌండ్ ఏంది అదే?
పొయ్యిలో వాటర్ ఉంటుంది.
ఓహో, రొయ్యలో వాటరా? ఆహా, అవునుకోవడం అదే. ఆహా, భలే ఉందే.
తిన్నాటికి రెడీ.
మళ్ళీ చెప్పు, మళ్ళీ.
ఒక పక్క తిన్నాటికి రెడీ.
ఆహా, ఎన్ని తిరగేస్తున్నా ఒకటినా పులత
ఇంకో అంతే, చేత్తో పెట్టచ్చు, కానీ నా చేయి బార్బీక్యూ అవుతుంది.
చేత్తో పెడితే నీ చెయ్యి పెట్టినట్టే. అది మేలు కదా, బాగుంటుంది. ఉప్పు కారం వేసుకోవాలా, డైరెక్ట్ తినేసి నీదా?
డైరెక్ట్గా తినొచ్చు.
అయ్యా తీయ్యా.
రెడీ అయిపోయిందయ్యా.
ఇప్పుడు నాకు ఈడ సినిమా కాలుతుంది.
నువ్వు ఆడ
దాన్ని రెండు తిప్పాలి నువ్వు, రెండు తిప్పులు.
తిప్పేసానయ్యా.
తీ, దాన్ని ఇట్టేసుకో. ఆల్రెడీ చెయ్యి కడుక్కోండి పెద్ద ఘాటు ఉండదు.
కడుక్కునేలా అందుకనే కదా.
ఇంకా ఒక వెడల్పు చెయ్యి.
పట్టుకో, పట్టుకున్నా
ఇదిగో ఈ పక్క గాలి వాటంకే ఈ పక్క కాలుతా ఉంది. ఆహా,
రా, అటబా అటబా అట్టబా. పట్టుకున్నా, దీన్ని పట్టుకో, దాని కింద పెట్టు.
కాలుతుందా?
కింద పెట్టబడలే కానీ దాన్ని అట్ట పట్టుకో.
వదిలి, తీసుకో ఒక్కోటి ఒక్కోటి.
నువ్వు అట్టబో, అట్టపోతే నాకు ఇది దూరంగా ఇది రావద్దు, నాకా కమ్మి కాలుతుంటుంది.
అదే డైరెక్ట్ తీయచ్చు కదా, కాలుతుందా? ఏం కావాలి మా వ్యూవర్స్ చూపి, లాగి లాగి చూపి.
లాగితే చాలా లాంగ్ ఉంది ఇది.
ఏం కావాలి? అది
ఇది
చూపి, అదే కదా నువ్వు చూపించాల్సిందే.
నేను చూపించాల్సింది అదే, కానీ
లాంగ్ ఎక్కువ తీసి.
ఓ దారం పొడుకుందనే, ఆడ మెలికిపడి ఉందనే.
దారం పొడుకుందని
ఏం కావాలి కానీ లాక్కు, అన్నీ లాక్కు ఒకటేసరి దగ్గరికి.
లాగేసుకున్నామా. మూడు
అది
మొత్తం వచ్చేసినాయా.
ఇది పట్టుకో, ఇది కూడా అదే టైప్లో వదిలి, ఇది కూడా ఒక్కోటి ఒక్కోటి లాక్కో.
ఈ కమ్మని మనం ఏం చేయాలంటే
స్టడీ చేసుకుంటే వస్తాయి.
కటింగ్ దగ్గర పెట్టుకో ఉండాలి. ఆడ
మనం చేసే వంట ఏంది, మన కట్టుకు పెడితే మనకేం పని?
కట్ చేసేస్తుంటే
ఏం కాదు, అన్ని దగ్గర లాక్కో ఒక్కోసారి. అది వచ్చేసి
అనుకోని
అయిపోయా. ఇప్పుడు దాంట్లోకి ఏం చేస్తావా?
ఇప్పుడు దాంట్లోకి చూపిస్తానయ్యా.
ఇంకేముంది, నిమ్మకాయ పెడతావు.
రోంత కారపొడిస్తా, మిరప్పొడి,
ఇంకా
రోంత నిమ్మకాయ పిండుకుంటాలే, వంద నిమ్మకాయ.
ఎంత చేయి పెట్టు.
కళ్ళల్లో పడుతుంది నాయన. నువ్వు ఇయ్యబడలేదు, ఏమి ఇవ్వలేదా?
సర్లే.
నేనేడా కూర్చోమని తట్టున్నానా?
ఇంకా సాల్ట్
సాల్ట్ ఒకరంతా పని చేతరాని వాళ్ళని తీసుకొచ్చుకున్నాను నేను. నువ్వు చేతుల పత్తి ఒకటి పెట్టి నీ కొలత, నీ కొలత, నువ్వు నీ లెక్క, నీ లెక్క వేరు, నువ్వు వేరు.
ఇదో ఇదో నీకు ఎంత కావాలని తీసుకో, నీకు ఎంత కావాలని తీసుకో. పిండుకో చాలా.
చాలు.
ఇదిగో నీ నిమ్మకాయ ఆడే ఉంది.
చేతరాని వాళ్ళని తీసుకొచ్చుకుంటాను ఆయన నేనా.
లేదు మాకేమైనా రుచి చూపించేది ఉందా లేదా?
ఉంది, 2 నిమిషాలు ఉండలేవా? తీసి తీసి తిని
అమ్మా మా వాడు వస్తుంది పెడతాడు.
వేసుకోయ్యా, వేసుకోయ్యా. ఒక
తిని నువ్వే కదా, అదేమంటే నామే చెప్తావు. బాగా విన్నా, బాగా పిండా.
కానీ కానీ బాగా బిన్నాను. వేసుకో, ఒక ఎర్రగడ్డ ముక్క వేసుకో,
ఎవరు సార్ మా వాడు చేశాడు. ఇదేంది ఎట్టుందో చూసి చెప్తా. ఆదివారం స్పెషల్ అంట.
ఒక ఎర్రగడ్డ ముక్క వేసుకో. ఎట్లా ఉందో ఇప్పుడు చెప్పు,
ఏందిదా రొయ్యలేనా?
నువ్వేమనుకున్నావు చెప్పు.
ఇదేమో నాకు రొయ్యలాగా అనిపిట్లా,
మటన్ ముక్కున్నట్టులా
మటన్ లాగా అనిపిస్తుందా?
అది రొయ్యని ఇటు తిను.
అదేంది. సూపర్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి అవకాశం ఉంటే. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.
Like చేయండి,
ఒక లైక్ ఇవ్వండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఒక షేర్ చేసుకోండి.
Thank you. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.